Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామి రూపాన్ని వాటర్ పైన రంగోలీగా వేసి చూపించాలనుకున్నాను. సో అందుకని చెప్పేసి ముందుగా ఈ విధంగా పెద్ద ప్లేట్ తీసుకొని ప్లేట్లో పసుపు మరియు కుంకుమ వేసిన తర్వాత వాటర్ పోసుకొని స్వామివారికి నమస్కరించుకుని బార్డర్కి బ్లూ కలర్ వేయడం స్టార్ట్ చేశాను. బ్లూ కలర్ వేసిన తర్వాత మధ్యలో రెడ్ కలర్ వేశాను, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది అని చెప్పేసి. సో ఈ విధంగా మొత్తం డిఫరెంట్గా బ్లూ అండ్ రెడ్ కలర్ వేసేసిన తర్వాత మధ్యలో స్వామివారి రూపాన్ని వేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ కంప్లీట్గా స్వామివారు మనకు రూపం బ్లాక్ కలర్లో ఉంటుంది కాబట్టి నేను బ్లాక్ కలర్లోనే వేస్తూ స్టార్ట్ చేశాను. జస్ట్ ఈరోజు మార్నింగే అనుకున్నాను వెంకటేశ్వర స్వామిని వాటర్ పైన రంగోలీగా చూడాలి అని అనిపించింది మనసుకి. సో అందుకని చెప్పేసి వెంటనే స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. కానీ స్టార్ట్ చేసే ముందు కొంచెం సందేహంగా అనిపించింది, చాలా ఎక్కువ టైం పడుతుందేమో, అసలు కరెక్ట్గా వస్తారా స్వామివారు అని కొంచెం డౌట్ డౌట్గా అనుకుంటూనే స్టార్ట్ చేశాను. కానీ స్వామికి ఎప్పుడైతే నమస్కరించుకున్నానో ఆ పర్లేదు వేయగలుగుతాను అనే ధైర్యంతో స్టార్ట్ చేశానండి. మొత్తం వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఎప్పుడూ మన ఛానల్ని చూస్తూ ఉండండి. కంప్లీట్గా ఇలా అవుట్లైన్ బ్లాక్ కలర్తో వేసిన తర్వాత మధ్యలో కూడా బ్లాక్ కలర్ వేసేసి నేను కళ్ళు వేసేసాను. కళ్ళు వేసిన తర్వాత పైన కిరీటంకి ఆరెంజ్ కలర్ మరియు ఎల్లో కలర్ రెండు మిక్స్ చేసిన కలర్ వేసి పైన రెడ్ కలర్ మరియు గ్రీన్ కలర్తోని డాట్స్ పెట్టేశాను, కిరీటం లాగా కనిపిస్తుందని. సో ఇలా కిరీటం వేసేసిన తర్వాత స్వామివారి రూపంలో ఏ విధంగా అయితే మనకు కంప్లీట్గా కనిపిస్తారో ఆ విధంగానే నేను ఇక్కడ వాటర్ పైన రంగోలీగా కూడా వేశాను. అయితే ఇక్కడ ఒక్క దగ్గర కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంటుందండి ఎప్పుడు వాటర్ రంగోలీ వేసినా. అదేంటంటే ముగ్గు యూస్ చేస్తున్నప్పుడు, అంటే వైట్ కలర్ ముగ్గు యూస్ చేస్తున్నప్పుడు అంత కరెక్ట్గా రాదు. వచ్చినా కూడా ఏమవుతుందంటే కింద పడి మునిగిపోతుంది ఈజీగా, విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో, అంటే వేసిన ఫైవ్ సెకండ్స్లోనే లోపలికి వెళ్ళిపోతుంది. సో అందుకని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ విధంగా నామం మరియు కళ్ళు కొంచెం బాగా కనిపించాలి అంటే ఖచ్చితంగా బ్లాక్ పైన వైట్ కలర్ యూస్ చేయాలి. కానీ వైట్ కలర్ ఏమవుతుందంటే మునిగిపోతుంది. సో చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది వేసేటప్పుడు, చాలా స్పీడ్గా వేయాలి మరియు కరెక్ట్గా రావాలి, చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి మొత్తం అయిపోయిన తర్వాత స్వామివారిని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చూస్తే ఆ పడ్డ కష్టం అంతా వెళ్ళిపోతుందండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది నేను దేవుణ్ణి ఈ విధంగా వాటర్ పైన నా చేతులతో వేసి చూసినందుకు. సో మీకు కూడా నచ్చింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మున్ముందు ఎన్నో అమ్మవారి వీడియోస్ మరియు అదేవిధంగా దేవుళ్ళై నేను ఈ విధంగా వాటర్ పైన రంగోలీగా వేసి చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.